ఫ్రెండ్స్, తనూజకి ఇమాన్యుల్కి మధ్య ఏం జరిగింది? లైవ్లో మనకి చూపించని చాలా గొడవలు ఇప్పుడు పొద్దున లైవ్ స్టార్టింగ్లోనే కనపడింది. అయితే అసలు తనూజకి ఎందుకు అంత కోపం వచ్చింది ఇమాన్యుల్ మీద? ఇమాన్యుల్ కూడా ఏం తక్కువ ఏం కాదు, చేయాల్సిన పనులన్నీ చేసేసి ఆ తర్వాత నాకేం తెలీదు అంటూ అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్తున్నాడు. సరే, విషయంలోకి వచ్చినట్టయితే ఇక నిన్న లైవ్ చూసిన వాళ్ళకైతే ఒక క్లారిటీ వస్తుంది. అదేంటి అంటే నిజానికి ఇక్కడ నిద్ర లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అంటే నిద్ర లేక ఇబ్బంది పడడం అంటే ఏమైందంటే కెప్టెన్ రూమ్లో అలాగే బెడ్రూమ్లో, కెప్టెన్ రూమ్లో కళ్యాణ్, రితు, అలాగే పవన్, తనుజ వీళ్ళు నలుగురు కూడా మాట్లాడుకుంటున్నారు. ఆ సమయంలో ఏమైంది అంటే అటు రమ్యకి ఇటు ఈ మాధురికి ఇద్దరికి కూడా కొంచెం నిద్ర అనేది చాలా ఇబ్బంది అయిన తర్వాత ఏమైందంటే సరే అని చెప్పి వాళ్ళు నిద్ర పట్టక కొంచెం ఇబ్బంది పడుతున్నారు. బయటకు వచ్చేసరికి సాయి శ్రీనివాస్ అండ్ రాము ఇద్దరు కూడా ఈ ఇప్పుడు మేము చూస్తున్న చూసారా ఈ ఫోటో రూమ్లో అంటే ఈ మామూలుగా డిస్కషన్ రూమ్ ఉంటుంది కదా, ఆ రూమ్లో అనమాట వాళ్ళు కూర్చుని వాళ్ళు నిద్రపోతున్నారు. సో ఏమైంది అంటే ఆవిడ ఏమన్నారంటే మాధురి గారు రూల్ ఒకటి మీరు మాట్లాడుకోవాలి అనుకుంటే గార్డెన్ ఏరియాలోకి వెళ్ళి చిన్నగా మాట్లాడుకోండి, లేదంటే ఇక్కడ మాత్రం మాట్లాడుతూ దయచేసి అని చెప్పేసి ఆవిడ వార్నింగ్ ఇస్తే అప్పుడు రితు అంది ఇదైనా బిగ్ బాస్ రూలా అని చెప్పింది. అయితే అక్కడ ఏమైంది, మాధురికిను రితుకి గొడవైంది. ఎందుకనంటే అక్కడ తనూజ, కళ్యాణ్, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రితుకి సపోర్ట్ చేస్తారు. ఎందుకనంటే అందరికీ ఒకే టైంలో నిద్ర పట్టాలంటే పట్టదు, ప్లస్ గేమ్ గురించి కూడా డిస్కషన్స్ జరుగుతాయి కాబట్టి మేము మాట్లాడుకుంటాము అంటే మీరు మాట్లాడుకునేటట్టయితే బయటికి వెళ్ళి మాట్లాడుకోండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. అయితే అక్కడ అలాగా చాలాసేపు గొడవ అవుతుంది. అయితే ఈ గొడవకిను తనూజ ఇమాన్యుల్ మధ్య గొడవకి కారణం ఏంటనేది కనుక చూస్తే నిజానికి నిన్న నైట్ ఇమాన్యుల్తో పాటు ఇమాన్యుల్ ఇంకో ఎవరో డిస్కషన్ చేసుకుంటున్నారు అనమాట. అయితే ఫస్ట్ ఒక ఇది వచ్చింది, వార్నింగ్ వచ్చింది. లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత తనుజ నిద్రపోతున్న సమయంలో ఫస్ట్ ఒక ఇమాన్యుల్కి వార్నింగ్ వచ్చింది, గుసగుసలు ఆడద్దు అని చెప్పేసి. అయితే ఇమాన్యుల్ ఏంటంటే సరే గుసగుసలు ఆడట్లేదు అని చెప్పేసి తర్వాత ఏమైంది, నార్మల్గా అప్పుడే తనూజకి నిద్ర పడుతుందంట, సర్లే ఒక వార్నింగే కదా అని చెప్పేసి ఊరుకుంది. తర్వాత మళ్ళీ ఇంకో వార్నింగ్ ఏంటంటే మైక్ సరిగ్గా వేసుకోండి ఇమాన్యుల్ అని చెప్పేసి మళ్ళీ రెండో వార్నింగ్ వచ్చింది. ఇక అప్పటికి ఫుల్గా నిద్రలోకి జారుకుంటున్న తనూజ ఒక్కసారి ఉలిక్కి పడింది. ఇప్పుడు మనకు కూడా అంతే కదా, ఫుల్ డీప్ స్లీప్లో ఉంటే మేబీ కొన్ని కొన్ని విషయాలు మనకు వినపడవు, అనౌన్స్మెంట్లు పట్టించుకో. కానీ మెలకుగా ఉండడానికి మధ్యలో నిద్రకి మనం కొంచెం మధ్యలో నిద్ర ఉంటాం చూసా, దానికి మనం ఎక్కువగా ఇబ్బంది పడుతుంటాం. సో మూడోసారి కూడా వచ్చి అప్పటికి ఇమాన్యుల్ ఏం చేయాలి, బెడ్రూమ్లో ఇబ్బంది అవుతుందని చెప్పేసి తను బయటికి వెళ్తే సరిపోయి ఉండేది. వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి ఏసీను కావాలి, గుసగుసలు ఆడుకోవాలి, బయటికి వినపడుకోదు, ఇలా చాలా ఉన్నాయి. అయితే తనుజ ఏమందంటే ఇమాన్యుల్ అని చెప్పి గట్టిగా అరిచిందనమాట.
అరిచేసరికి ఇమాన్యుల్ ఇంకా అక్కడితో ఆ డిస్కషన్ ఆపేశాడు. కానీ పొద్దున్న ఏమైందంటే రితుతో చెప్తున్నాడట. ఏంటంటే తనుజకి ఎవరి మీదో కోపం ఉంటే నా మీద అరుస్తుంది అని చెప్పేసి. అయితే ఈ విషయం రితు పవన్కి చెప్తే పవన్ తనుజకు చెప్పడంతో తనుజ ఏమంటుందంటే అసలు ఇమాన్యుల్కి బుద్ధుందా, ఇమాన్యుల్కి బుద్ధుందా, నేను అప్పటికి 3 టైమ్స్ అనౌన్స్మెంట్స్ వచ్చింది, అయినా నేనేం గొడవ పెట్టుకోలేదు, ఇమాన్యుల్ అని గట్టిగా అరిచాను, దానికి కూడా ఇమాన్యుల్కి అంత కోపం వచ్చిందా, అయినా నేను ప్రతిసారి ఇదో మాట అంటాడు, ఎవరి మీద కోపాన్ని నా మీద చూపిస్తున్నా అని చెప్పేసి అంటాడు, ఇది అసలు కరెక్ట్ కాదు అని చెప్పేసి ఫైర్ అవుతుంది అనమాట. ఫైర్ అయ్యేసరికి అప్పుడు డెమోన్ అంటాడు, నువ్వు డైరెక్ట్గా మాట్లాడొచ్చు కదా, నేను ఎందుకు మాట్లాడతాను, తప్పు చేసింది తను, తను అసలు బయటకు వెళ్ళి మాట్లాడుకోవచ్చు కదా ఒక అనౌన్స్మెంట్ వచ్చినప్పుడు, అలా వద్దాక అనౌన్స్మెంట్లు వచ్చేంత వరకు తను అసలు ఇది లేదు, నాకు నిద్ర అంతా పోయింది, హెడ్ ఎక్ స్టార్ట్ అయింది, నేను ఎలా భరించాలి అంటే ఈ లోపు అక్కడికి మాధురి గారు వస్తారనమాట. అంటే మాధురి అండ్ తనుజ వీళ్ళందరూ కుకింగ్ టీమే కదా, డెమోన్ వీళ్ళందరూ కుకింగ్ టీమే కాబట్టి అంటుంది మాధురి, ఇంత చిన్న చిన్న సిల్లీ విషయాలకి ఎందుకమ్మా గొడవ పెట్టుకుంటావు నువ్వు అని చెప్పేసి అంటే, మరి నిన్న మీరు దేనికోసం అండి గొడవ పెట్టుకున్నారు అంటే నేను నీ గురించి ఫైట్ చేశానని చెప్పేసి చెప్తుంది అనమాట. అయితే ఏమవుతుందంటే సరే ఇక తనుజ ఆ రకంగా ఇమాన్యుల్తో గొడవ పడుతుంది. ఫ్రెండ్స్ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే తనుజకి మెయిన్గా ఇమాన్యుల్ విషయంలో కొద్దిగా కోపం వచ్చింది. ఎక్కడంటే భరణి గారిదిను తనుజాది వాళ్ళిద్దరిది నార్మల్గా మంచి రిలేషన్, అంటే ఫాదర్ డాటర్. ఎందుకనంటే తనుజాకి భరణి గారిని చూస్తే కొంచెం వాళ్ళ ఫాదర్ ఫేస్ కట్స్ ఉండడం వల్ల, లేకపోతే వాళ్ళ ఫాదర్లో ఉండటం వల్ల కొద్దిగా ఫస్ట్ డేనే కనెక్ట్ అయింది. ప్లస్ భరణి గారు కొంచెం కేరింగ్ అది కూడా చేస్తారు కాబట్టి అలా కనెక్ట్ అయింది. అయితే ఈ లోపు ఏమైందంటే ఇమాన్యుల్ చాలా ఎక్కువగా అంటే ఎలా అంటే నానా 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 అనేసి తన్ని ఎక్కువగా ఎక్కిరించడం. అలా ఎక్కిరించడం వల్ల ఏమవుతుందంటే ఒక మాటలో చెప్పాలి అంటే ఇప్పుడు నిన్న తనుజ అన్సీన్లో ఒక మాట అంది. ఇప్పుడు ఒక తప్పు జరిగిందనుకోండి, పక్క వాళ్ళు నవ్వితే ఆ తప్పు అనేది ఎక్కువగా ఇంపాక్ట్ ఇస్తుంది అనమాట. ఆ నవ్వి అంటే మొగుడు తిట్టినందుకు కాదు ఆడపడుచు నవ్వినందుకు అంటూ ఒక సామెత ఉంటుంది, ఐడియా ఉందా మీకు? అంటే మ్యాటర్ ఏంటంటే అక్కడ జరిగేది ఏమి ఉండదు. అక్కడ భరణి గారిని తనది relation normal relation, okay maybe support కావాలనుకున్నప్పుడు అడగచ్చు, తర్వాత అడగకపోవచ్చు, అది వేరే విషయం. కానీ ఇమాన్యుల్ ఏంటంటే భరణి గారి కుటుంబం అని, అలాగే నానా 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 అని చెప్పేసి తనూజాని కొద్దిగా నెగిటివ్గా పోర్ట్రేట్ చేయడం వల్ల కానీ, ఇద్దరు కూతుళ్ళు ఇద్దరు కూతుళ్ళు అని ఒక సీరియల్ పేరు చెప్పడం కానీ, ఇవన్నీ కూడా జనాల్లోకి కామెడీనే, కామెడీ కామెడీనే. కానీ ఎప్పుడైతే వాళ్ళు మామూలుగా మాట్లాడాలనుకుంటున్నారు లేకపోతే ఏదైనా డిస్కషన్ పెట్టారనుకోండి, అది కాస్త వేరే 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 దారిలోకి వెళ్ళిపోతుంది అని చెప్పేసి తనూజ బాధపడుతుంది అనమాట. అంతేకాకుండా భరణికి కూడా చెప్తుంది ఏమనంటే, నువ్వు ఇక నుంచి చెప్పు నాన్న, ఇమాన్యుల్తో జోక్స్ వేయొద్దని చెప్పేసి చెప్పేసి చెప్పు అని చెప్పేసి చెప్తుంది అనమాట. అయితే యాక్చువల్లీ తనూజకి మాధురి గారి గురించి కూడా నిజాలు తెలిసాయి ఫ్రెండ్స్. మొన్న మనకి ఎపిసోడ్లో హక్ చేసుకుని పడుకుంటుంది కదా ఒక బెడ్ మీద లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత. కానీ ఎప్పుడైతే ఈవిడ ఉంది కదా, ఎవరు, మాధురి గారు దివ్యాని వంక పెట్టుకుని ఆ రోజున తనూజని బాండింగ్స్ పెట్టుకోవడానికి నేనేమి నానా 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 అని అరవను అంటూ same straight forward Tanuja case చూసే ఆవిడ అందనమాట. అప్పుడు తనూజ ఖండించి ఉండుంటే బాగుండేది. అలా ఖండించకుండా తను అక్కడ వదిలేసి తర్వాత ఎప్పుడో వెళ్ళి మీరు ఎందుకండి నన్ను అలా అన్నారని, నేను నిన్ను అనలేదు నేను దివ్యని అన్నాను అని చెప్పేసి అందంట. దివ్య కూతుళ్ళు అనే ప్రొజెక్ట్ అయినప్పుడు మరి నానా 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 అనేది కేవలం తనూజ మాత్రమే. నిజంగా దివ్య తనూజ భరణి గారిని నాన్న అని ఎప్పుడు అందు. ఒకవేళ అన్నా నానా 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 అనేది తనూజాని. ఎందుకంటే తనూజాని ఇమాన్యుల్ ఎక్కిరిస్తాడు అలాగా. సో అది జనాల్లోకి వెళ్ళిపోయిందన్న విషయం తనూజాకు అర్థమయ్యి మాధురి గారితో దూరంగా ఉండాలని ఫిక్స్ అయింది. సో ఇదంతా ఎందుకు జరిగింది అంటే కొంతవరకు ఇమాన్యుల్ చేసిన తప్పు వల్ల అని అర్థమవుతుంది కదా. సో ఇదే విషయాన్ని చెప్పుకుంటుంది అనమాట. ప్లస్ ఇంకో పాయింట్ ఏంటంటే ఇమాన్యుల్ కూడా భరణి గారి దగ్గరకు వచ్చి తనూజతో నువ్వు మాట్లాడద్దు అంటే మాట్లాడద్దని చెప్పట్లా, బాండ్స్ పెట్టుకోవద్దు, నువ్వు డైరెక్ట్గా చెప్పేసి నేను హెల్ప్ చేయనని అలా అంటున్నారు. ఫ్రెండ్స్ ఇక్కడ వైల్డ్ కార్డ్స్ వాళ్ళ టార్గెటే వీళ్ళని దూరం చేయటం, బాండ్స్ పెట్టుకోకుండా దూరం చేయటం. వాళ్ళు ఒక స్టాండ్ మీద ఉండాలి. ఏమని ఉండాలి? ఓకే మేము బాండ్స్ పెట్టుకున్నా హెల్ప్ ఇప్పుడు మరి అలా అనుకుంటే మరి బిగ్ బాస్ ఎందుకని సపోర్ట్ టాస్క్ ఇస్తాడా? మరి సపోర్ట్ చేసుకోవడానికే కదా ఇచ్చేది. అలాంటప్పుడు అర్థం చేసుకోవాలి కాబట్టి ఇక తనుజ ఈ విషయాలన్నిటి మీద కూడా పొద్దున్న డిస్కషన్ పెడుతుంది అనమాట లైవ్లో. సో దానికి సంబంధించిన లైవ్ అప్డేట్స్ అయితే నేను మీకు ఇవ్వడం జరిగింది. ఇక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ని చివరి వరకు వింటున్నారా లేదా, అంటే నా ఈ వీడియోని వింటున్నారా లేదా ఒక్కసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి మాకు కూడా.